ఫస్ట్ స్ప్రే బుడ్డలు రావడానికి ఏం కొడతారు?
మన మామిడి తోటలో ఫస్ట్ మొట్టేది బొడ్డెలు తొందర తొందరగా రావాలంటే మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనం పదును అనేది చూసుకోవాలి. మామిడి తోటలలో పదును అనేది ఎక్కువ ఉండొద్దు, తక్కువ ఉండాలి. తేమ శాతం అనేది తక్కువ ఉండాలి. ఒక స్ప్రేలో మనకు ఏరీస్ కంపెనీలో కెఫోనిక్ అని ఉంటుంది, ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్. దాంట్లో ఏంటంటే భాస్వరం పొటాషియం కలిపి ఉంటుంది. అది మనం స్ప్రే చేయడంతో కింద ఉన్న భూమిలో తేమ శాతాన్ని అంతా పీల్చేసేది, ప్లస్ మొక్కను అనేది హీట్ చేసేది. హీట్ చేయడం వల్ల మొక్క ఒత్తిడికి గురైపోయి మొత్తం మొట్ట అనేది తొందరగా బయటికి రావడానికి ఆస్కారం ఉంటుంది. దాంతోపాటు మన ఏరీస్ కంపెనీలో ఫార్ములా ఫోర్ అగ్రోమిన్ మ్యాక్స్ అయితే ఉంటుంది. దానివల్ల మనకు అన్ని రకాల సూక్ష్మ పోషకాలు అయితే ఉంటాయి. అదేంటంటే వచ్చే మన కొత్త చిగురు కానీ ఫ్లవర్ కానీ ఏదైనా కానీ హెల్తీగా వస్తుంది, ఆరోగ్యకరంగా వస్తుంది. మనకు టింకర్లు టింకర్లు కాకుండా కూడా మంచిగా హెల్తీగా ఆకు అనేది మంచిగా వచ్చేస్తుంటుంది. దాంతోపాటు ఒక ఫంగిసైడ్ అనేది యాడ్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఎగ్జాకోంజోల్ కానీ కార్బన్ డిజం కానీ చేసుకుంటే ఏంటంటే ఇప్పుడు నల్ల మచ్చలు ఉన్నాయి కదా ఇగుర్లకు, అవి కూడా తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఏరీస్ కంపెనీ వారి కెఫోనిక్ ప్లస్ అగ్రోమిన్ మ్యాక్స్ ఎగ్జాకోంజోల్ ఇవి కలిపి స్ప్రే చేసుకోవాలి. వీటితో పాటు ఏంటంటే పురుగు గిట్ల వస్తుంది కట్టరు, క్లోరోఫైరపాస్ కానీ ల్యాండా కానీ ప్రొఫ్నోఫాస్ కానీ. ఈ దీంతో ఏంటంటే గూడు పురుగు కూడా పోతాయి. ఈ కలిపి మూడు స్ప్రే చేసుకుంటే మనకు మామిడి పంటలో తొందర బడ్స్ అనేవి తొందరగా రావడానికి ఆస్కారం ఉంది.